హాయ్ సార్, ఈరోజు మెన్స్ వేర్లో ఒక న్యూ అప్డేట్ వస్తుంది సార్ మీ ముందుకి. ఐటమ్ ఏంటంటే మీకు ఏంటంటే party wear shirts అండి ఇవి. ఫ్యాబ్రిక్ ఇప్పుడు మీరు కాటన్ షర్ట్ని చూసారు, ఇంపోర్టెడ్ షర్ట్ని చూసుంటారు. ఇదేంటంటే డిజిటల్ శాటిన్ అండి, చాలా ప్రీమియం ఆర్టికల్ అనమాట. మీరు యాక్చువల్లీ వీడియోలో కంటే మీరు లైవ్లో వస్తే మాత్రం మీకు క్వాలిటీ ఏంటో మీకు కూడా క్లారిటీ వచ్చేస్తుంది అనమాట. ఫ్యాబ్రికే మీకు ప్లెయిన్ షర్ట్స్ మీకు ఒక్కోటి మీకు 1000 ప్లస్ అండి. అందులో ఈరోజు చూపించే ఐటమ్ ఏంటో తెలుసా మీకు? లైన్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది లైన్ మోడల్. ఇప్పుడు లైన్లో కూడా మీకు కింగ్ లైన్ అనమాట. ఇది అంటే పైన ఇలాగా కింగ్లా వస్తుంది అనమాట. ఒకసారి చూపిస్తాను చూడండి ఎలా ఉందో. లైన్లో కూడా ఇలా ఇలా వస్తుంది మీకు, చాలా బాగుంది. వర్క్ కూడా చాలా ఫినిషింగ్ చూడండి ఎలా ఉందో, సూపర్ అనమాట. కలర్స్ కూడా వీటిలో మీకు 6 కలర్స్ వచ్చాయండి. ఒకసారి కలర్స్ అని చూసేయండి, మీకు వీడియోలోనే అర్థమైపోయింది అనమాట. ఫ్యాబ్రిక్ షైనీ ఉంటుంది అనమాట, డిజిటల్ షైన్ వస్తుంది క్లాత్. ఇది కాటన్ సాటిన్ కాదండి అది. ఒకసారి ఐటమ్ చూడండి ఎలా ఉందో, చాలా బాగున్నాయి కలర్స్ 6 కూడా చాలా బాగున్నాయి. మీకు సైజెస్ వచ్చి ఎలా వస్తాయండి, మీకు ఎస్ నుంచి స్టార్ట్ అవుతుందండి, స్మాల్ నుంచి మీకు ఎక్సెల్ వరకు ఉన్నాయి. కలర్స్ అని కూడా సూపర్ కలర్స్ అండి, 6 కూడా చాలా బాగున్నాయి. ప్రైజ్ జనరల్గా ఇది ఇలాంటి క్లాత్ ప్లెయిన్ షర్ట్సే మీకు 1000 నుంచి ఉంటాయండి. కానీ మన like n like తెలుసు మన సంగతి, జస్ట్ మీకు 750 రూపాయలు మీకు పార్టీ వేర్ సింబల్ తెలుసు ఎలా ఉందో, లైన్ సింబల్లో మీకు జస్ట్ మీకు 750 రూపాయలనే నేను లాంచ్ చేస్తున్నాను. సైజులు కూడా ఎస్ నుంచి మీకు ఎక్సెల్ వరకు వస్తాయండి, డబల్ ఎక్సెల్ రాదు, ఎస్ టు ఎక్సెల్ అంటే ఎవరైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంటుంది, ఎంబడే బుక్ చేసుకోండి. లేదా మన షాప్ ఎక్కడో తెలుసు కదా, like n like showroom, Gandhinagar, Vijayawada. Thank you.